నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో రోడ్డు ప్రమాదంలో ఒక యువకుడు మృతి చెందాడు. వివరాల్లోకి వెళితే బైకును ఒక వాహనం ఢీకొట్టిన సంఘటనలో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలైన ఘటన శుక్రవారం చింతకొమ్మదిన్నె మండల పరిధిలో మద్దిమడుగు డంపింగ్ యార్డు వద్ద చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అన్నమయ్య జిల్లా గువ్వల చెరువుకు చెందిన సమీర్ 22 సంవత్సరాలు తన స్నేహితులతో కలిసి బైక్ పైన పని నిమిత్తం కడపకు వస్తూ ఉండగా మార్గం మధ్యలో కార్పొరేషన్ వాహనం వేగంగా వచ్చి ఢీకొట్టింది. ప్రమాదంలో సమీర్ అక్కడికక్కడే మృతి చెందగా గాయపడిన వ్యక్తిని చికిత్స నిమిత్తం 108 వాహనంలో రిమ్స్కు తరలించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్టు తెలిపారు. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మందిలో తొందర ఎక్కువైపోతూ ఉందన్నమాట. ఏదైనా పని మీద వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఓపిక అనేది తక్కువైపోతూ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే మున్సిపల్ కార్పొరేషన్ వాహనం వచ్చి ఢీకొట్టిందనమాట. డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. మీరు ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా సరే కానీ అవతలి వాళ్ళ ప్రాణాలు మరియు వాళ్ళ యొక్క కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.